ఈ రోజు నిన్ను నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపోయి తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు కట్టుకుంటా కడుపు కొట్టకండి నీ కడుపు పట్టం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి భలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి నా అందం మీకేం చేస్తా అమ్మాయి గారు మగవాళ్ళు కోతలాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అంతమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు సంతే కదా అయితే ఇప్పుడే సింక్లా తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతారు అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే Mom?